Hi, welcome to my channel. So నిన్నైతే ఒక యూట్యూబర్ గురించి మాట్లాడుకుందాం. పర్లేదు, పబ్లిక్ బాగానే చూస్తున్నారు. అంటే పది మంది కన్నా ఎక్కువ ఏం చూడలేదనమాట. స్టార్టింగ్ కదా, కొంచెం టైం పడుతుంది. అండ్ ఇంకోటి, ఇవాళ ఎవరి గురించి మాట్లాడుకుందాం అంటే అంకిత నాయుడు ఫోటో ఇస్తాను, అందరికీ తెలిసిందే. సో ఒక ఆయన ఒక ట్రాన్స్ అంటే, సో చెప్పకూడదు కదా, తను ఒక అమ్మాయి అని మనం ఫీల్ అవ్వడమే అంతే. ఏంటంటే తను పెళ్లి చేసుకుంది, ఆ రాజుని విడిపోయారు. చాలా ఈ మధ్యలో ఏదో సర్జరీ అన్నీ జరిగినాయి. ఆయన తర్వాత నేను ఎందుకో ఇన్స్టాలో చూసేటప్పుడు ఆయన వీడియో కనపడ్డది అనమాట రాజీ. సో చూసిన చూసినప్పుడు ఏంటంటే ఆయన ఎమోషనల్ వీడియోస్ చాలా పెట్టుండే. అండ్ నేను మళ్ళీ థర్టీ ఫస్ట్ నైట్ది ఆమె అంకిత ఏమో ఒక వీడియో పెట్టింది, మీరు చూసిర్రో లేదో నాకు తెలియదులే కానీ. సో పబ్లో డాన్స్ చేస్తూ బ్లాక్ శారీ అండ్ మస్తు వేసింది అనుకోండి డ్యాన్స్ మాత్రం. ఇక్కడ ముచ్చట ఏంటంటే అది పెట్టిన వెంటనే ఆ నెక్స్ట్ డేనే ఆ పెట్టిందంటే, సో చాలామంది ఇలా కామెంట్స్ చేశారు, నీ బ్లౌజ్ ఏంది అని. అంటే నన్ను అలా ఇష్టపడ్డ వాళ్ళ కోసం నేను ఆ వీడియోస్ పెట్టాను అంతే. నా లైఫ్లో నేను నాకున్నది చిన్న లైఫ్ నేను ఎంజాయ్ చేస్తాను, ఆల్రెడీ నేను మూవ్ ఆన్ అయిపోయాను అన్నది. అంత ఈజీ నా మూవ్ ఆన్ అవ్వడం. దానికి బదులు అసలు పెళ్లి చేసుకోవడం ఎందుకు? సో పెళ్లి చేసుకున్న వల్లనే కదా ఏమో యూట్యూబ్ ఛానల్ పెట్టడం, ఇలా ఫేమస్ అవ్వడం అంతే కదా. అండ్ ఇవి ఒక చాలామంది డౌట్స్, చాలామంది ఇంటర్వ్యూస్కి వచ్చిన ఒక ఛానల్ మాత్రం వీళ్ళదే తమ్లైన్స్ అన్నీ వేసి యాడ్ చేసి షో ఆఫ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఎవరిది వాళ్ళదే. అండ్ మీకు డౌట్స్ ఉంటే కంపల్సరీ వాళ్ళని వెళ్ళి అడగండి. కానీ అంటే సో బూతులు గట్రా మాట్లాడకుండా చాలా జాగ్రత్త. అండ్ ఎవరు విడిపోతే మనకేంది అసలు, మీకేం పని అని నా ఉద్దేశం అనమాట. సో వీళ్ళిద్దరు అసలు పెళ్లి చేసుకోవడమే తప్పు. ఇంకోటి ఏంటంటే ఎందుకు చేసుకోవాలి అని కలిసి ఉన్నప్పుడు అవసరం లేదు కదా పెళ్ళి అనేది నా డౌట్. వాళ్ళ ఫొటోస్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇప్పుడు విడిపోయారే ఎవరు అంటే అంతకుముందు ఉండే ఇంట్లో ఆమె లేదనమాట, ఇల్లు కూడా మారి ఉండే కదా, తెలిసిందే మనకి ఆ విషయం. అండ్ వీడియోస్ కూడా రెగ్యులర్గా ఏం పోస్ట్ చేయట్లేదు, అప్పుడప్పుడు పోస్ట్ చేస్తుంది ఏమో. అండ్ నాకున్న డౌట్స్ అంటే ఇవి, పెళ్ళి ఎందుకు చేసుకోవాలి నాకు తెలిసి. అండ్ లవ్ మ్యారేజ్, తను చాలా చాలా మాట్లాడారు, పిల్లల్ని పెంచుకుంటాం అది చేస్తాం ఇది చేస్తాం అన్నప్పుడు లాస్ట్లో ఇవ అసలు ఏమైంది వీళ్ళకి, ఎందుకు విడిపోయారు అనేది డౌట్. ఇప్పుడు సమంత నాగ చైతన్య ఎందుకు విడిపోయారు ఎంతమందికి డౌట్ లేదు. ఆయన నాగ చైతన్య శోభితని పెళ్లి చేసుకున్నా సరే మన వాళ్ళకి అంతమందికి డౌట్ ఉంది. అలాంటిది వీళ్ళిద్దరు కామన్ పీపుల్ అంటే విడిపోతే ఎంతమందికి డౌట్ ఉంటుంది. కామన్ ఏం కాదు, వాళ్ళు కూడా కొద్దిగా యూట్యూబర్సే. సో అలా మనకి చాలా డౌట్స్ ఉంటాయి. సో.